హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. Good afternoon అండి. ఇప్పుడే అన్నం వండుతున్నా. ఇక నిన్న పప్పు చారు చేశానండి, అవైతే ఉన్నాయి, నిన్న నైట్ చేశాను. ఇక ఇప్పుడు పొద్దున టిఫిన్లో చపాతీ అనమాట. చపాతీ పప్పు చారు వేసుకొని తిన్నాం. ఇప్పుడు కూడా లంచ్లోకి ఉన్నాయి పప్పుచారు కొంచెం, మధ్యాహ్నం భోజనంలోకి కూడా పప్పుచారే ఉన్నాయి. దొండకాయలు అయితే నీట్గా కడిగి పెట్టేశా, దొండకాయ తాలింపు చేద్దాము అని. మీరేం చేసుకున్నారు వంటలు? మాకు ఒంగోలు వాతావరణం బాగుంది. మర్చిపోయి వర్షాలు పడుతున్నాయి కదా బాగానే. మీకు కూడా పడుతున్నాయా బాగా? మాకైతే బాగానే పడుతున్నాయి వర్షాలు. బట్టలే ఆరలేదండి అసలు. ఏడా కొంచెం ఎండ వచ్చినా ఆరుతాయి. ఇలాంటి వాతావరణం అంటే 2 రోజులైనా బట్టలు ఆరవు, చల్లగానే ఉంటాయి. మాకు బట్టలు ఆరేసుకోవడానికి బట్టల స్టాండ్లు ఉన్నాయిలేండి, 2 ఉన్నాయి. ఇంకా దాని మీద వాటి మీద ఆరేసి నైట్ ఫ్యాన్ వేసి ఇంట్లో అయినా పెట్టాలి. పెడుతున్నా అలానే అలానే కాస్తైనా ఆరుతున్నాయి బట్టలు. ఈరోజు అయితే మాకు నీళ్ళు వచ్చాయి, మొత్తానికి పట్టేసుకున్నాను. మేము గంజి వంచేసుకుంటామండి. గంజి వంచేసి సెగబెట్టుకుంటాను, ఇంకా పెట్టుకోను.
అమ్మో, గంజి ఉంచేటప్పుడు వేడి వస్తువులు పాలు కానీ గంజి ఉంచేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. అసలు ఆ బొబ్బలు మానవు ఒక రాగాన. చిన్నప్పుడు మా అమ్మకి కూడా, మేము చిన్నప్పుడు మా అమ్మకి గంజి పడ్డాయండి, చెయ్యంతా పడ్డాయి, ఒక చెయ్యంతా పెద్ద పెద్ద బొబ్బలు వచ్చేసాయి. కానీ అలానే పని చేసుకుంది, మాకేం చెప్పలేదు బట్టలు ఉతకమని. మేము చేయలేదండి, మేము చిన్నపిల్లలం కదా, మాకేం తెలుస్తుంది. పాపం మా అమ్మే చేసుకుంది పనంతా కూడా అలానే. నాకేమో ఒక్కసారి ఏమో టీ పడ్డాయి, టీ పడి వేడి వేడి టీ, నాకు కూడా అలానే బొబ్బలు వచ్చి 10 రోజులు తగ్గలేదు మంట. అన్నము కొంచెం సంగటైనా తినలేము, కొంచెం పలుకు పలుకుగా ఉంటే బాగుంటది. అన్నం సెగ ఆపేసి కాసేపు కూర్చొనైనా దొండకాయలు తరుక్కోవాలి. ఈ దొండకాయలు చాలాసేపు పడుతుందండి కట్ చేయడం. అయినా నాకు మధ్యాహ్నం భోజనంలోకి ఇబ్బంది లేదులేండి, పప్పుచారు అయితే ఉన్నాయి కదా. ఆకలేస్తే ఫస్ట్ అవి వేసుకొని అయినా తినేస్తారు. అంటే ఈలోపు మా ఆయన గారు ఇంటికి వస్తే గనక ఆకలిస్తే తినేస్తారు. లేదు మా ఆయన గారు కొంచెం లేట్ అయిందనుకో రావడం, దొండకాయ తాలింపు వేసుకొని తింటారు. ఒకటికి 2 సార్లు వాష్ చేసుకోవాల్సిందే కూరగాయలు, నీట్గా కడుక్కోండి. అసలు ఎంత డస్ట్ ఉంటుందో కూరగాయల్లో. ఈ దొండకాయలు మరీ ఒక్కొక్కటి రుద్ది రుద్ది కడగాలి, వీటికి ఇంకా ఎక్కువ ఉంటుందండి డస్ట్. మాకైతే ట్యాంకీ నిండింది, ఇందాక నీళ్ళు వచ్చాయి కదా, పొద్దున వచ్చాయి, ట్యాంకీ అయితే నిండింది. ఇంకా వాషింగ్ మిషన్ కూడా వేసుకున్నానండి. వాషింగ్ మిషన్లో అంటే ట్యాంకీలో వాటర్ లేనప్పుడు అంటే నేనే ఉతుకుతా, ఎట్లా వచ్చాయి వాషింగ్ మిషన్ వేసేసుకున్నా. గ్రేప్ కూడా వేసుకుంటా. 2-3 రోజుల దాకా ట్యాంకీ నిండిందంటే 3-4 రోజుల దాకా కొంచెం ఇబ్బంది ఉండదు, వాషింగ్ మిషన్ వేసుకోవచ్చు 2-3 సార్లు. ఇంకా డ్రమ్ములకి అన్నిటికీ పట్టేసాలండి, మాకు ఉప్పు నీళ్ళు లేవు కదా, అన్నిటికీ పట్టా.
అన్నం అయితే అయ్యింది. పప్పుచారేమో పొద్దునే వేడి చేశానండి, రాత్రి చేసిన పప్పుచారు కదా. ఇంకా పొద్దున్న చపాతీలోకనే రాత్రి కూడా చేసేసా పప్పుచారు. చపాతీలో బాగుంటాయి కదా పప్పుచారు. ఇంకా పొద్దున వేడి చేశాను. అలా కర్రీ ఏమైనా ఉన్నప్పుడు ముందు రోజు నైట్ చేస్తే పక్క రోజు మధ్యాహ్నం తింటాం కదా. అట్లాంటప్పుడు మాత్రం కొంచెం నిదానంగానే చేసుకుంటానండి వెజిటేబుల్స్ కట్ చేసుకోవడం, కూర చేయడం. ఎందుకంటే ఇప్పుడు చేసేసాను అనుకోండి, ఇక బొక్కన ఆ ముందు రోజు కర్రీ మిగిలిపోవచ్చు. ఫుడ్ అయితే వేస్ట్ చేయకూడదండి. మనం చేసే ఫుడ్ కర్రీసే కాబట్టి ఉంటాయి, పక్క రోజు మధ్యాహ్నం తినొచ్చు. అదే బయట కర్రీస్ ఉండవులేండి. వంద దేవులే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా, కోట్ల సంపదే అందించిన నువ్విచ్చు ప్రేమే దొరకదమ్మా. నా రక్తమే ఎంతిచ్చినా నీ త్యాగాలనే మించునా, నీ రుణమే తీర్చాలంటే ఒక జన్మైనా సరిపోదమ్మా. నడిచేటి కోవెల అమ్మేలే, వంద దేవులే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా, కోట్ల సంపదే అందించిన నువ్విచ్చు ప్రేమే దొరకదమ్మా.
పగలైన రాత్రైన జాగారాలు, పిల్లల సుఖమే మెడహారాలు, దీపములా కాలి వెలుగే చూపేను, పసినవ్వులే చూసి మనసే మురిసేను, నడిచేటి కోవెల నీవేలే, వంద దేవులే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా, కోట్ల సంపదే అందించిన నువ్విచ్చు ప్రేమే దొరకదమ్మా. ఎంత లేట్ అవుతుందో చూడండి దొండకాయలు తరగడం. కూర్చుంటే మళ్ళీ పక్కన పెట్టేస్తాం, చేయను కూడా చెయ్యం. మధ్యలో ఈ దొండకాయలు బెండకాయలు తరిగేటప్పుడు చేతులు కొంచెం క్లీన్ చేసుకుంటేనే, లేకపోతే చిరాకు కట్ చేయాలంటే. కూర్చొని కట్ చేద్దామంటే అదొక బద్ధకం, మళ్ళీ పక్కకి పెట్టేస్తాం. నేను ఇంతే వీలైనంత వరకు వంటగదిలో ఇలా నుంచొని చేసేసుకుంటా పని అయిపోయేంత వరకు. ఇంకా కొంచెం అనీజీగా ఉందనుకోండి అప్పుడు వెజిటేబుల్స్ తీసుకెళ్ళి కూర్చుంటా, కొంచెం కొంచెం ఎప్పుడో 2-3 గంటల సేపు కట్ చేసుకుంటా. ఎట్లా ఈరోజు బట్టలు ఉతికే పని తప్పింది. అయితే రాత్రి మాత్రం బట్టలు కొన్ని ఉతికేసానండి, అప్పుడు నీళ్లు లేవు. ఇంకా ఇప్పుడు కదా పొద్దున వచ్చాయి కదా నీళ్లు, ఇంకా రాత్రి నీళ్ళు అయిపోతాయేమో, 1.5 డ్రమ్ ఉన్నాయిలేండి. ఎందుకు వచ్చింది కొంచెం బట్టలు నేను ఉతికేద్దామని చెప్పి ఒక 1.5 బకెట్ బట్టలు నేనే ఉతికేసా రాత్రి. ఎప్పుడు రాత్రి 9:30 9 అవుతుందో టైం, ఆ టైంలో ఉతికా. ఇవైతే దొండకాయలు అయితే డిన్నర్లోకి ఇంకా టొమాటో పప్పు చేసి, టొమాటో పప్పు కాదు సొరకాయ ఉంది కొంచెం, లేదా దోసకాయ పప్పు కానీ చేస్తా. దోసకాయ పప్పు చేస్తాలేండి, సొరకాయ మా పిల్లలకి నచ్చలేదు సొరకాయ పప్పు చేస్తే, దోసకాయ పప్పు అయినా తింటారు కానీ.
ఇంక దొండకాయ తాలింపు, దోసకాయ పప్పు చేస్తే దోసకాయ పప్పు రేపు మధ్యాహ్నానికైనా ఉంటుంది. ఫుడ్ అయితే వేస్ట్ చేయకూడదండి వీలైనంత వరకు. కర్రీస్ ఉన్నాయా అవి మధ్యాహ్నం సేల్ అయ్యేలాగే చూసుకోవాలి. నైట్కి తినం కదా ఆ కర్రీస్ మళ్ళీ పడేస్తాం ఇటు తిరిగి. ఒకవేళ ముందు రోజు కనుక కర్రీ నైట్ టైం చేసుకొని పక్క రోజు మధ్యాహ్నం తినగలిగితే తినేసేయాలి, పడేయకూడదు. నేను అందుకే అట్లా మిగిలినప్పుడు కర్రీస్ ఏమైనా చెయ్యను, వంట ఇలా లేట్గానే చేస్తా. అది వేసుకొని తినేస్తారు ఆకలేస్తే. పెరుగు ఇలాంటివి ఉంటాయి కదా, వేసుకొని తింటారు. ఇంక ఇవి డిన్నర్లోకే. దొండకాయలు అయితే తరిగాను. ఇంకా బట్టలు ఆరేస్తుంటే కాసేపు మధ్యలో బట్టల పని ఆగిపోతే ఎలా చెప్పండి. ఇంక ఇక్కడ టవల్స్ అయితే ఆరేస్తున్నా. అబ్బా బయటకు వస్తే కానీ గాలి లేదు చూడండి. బయట మాత్రం గాలి ఉంది, ఇంట్లో లేదు, అస్సలు లేదు ఇంట్లో. ఇదిగోండి కొన్ని అయితే స్టాండ్లు ఆరేసాయి, ఇవి నిన్నటివి. మొత్తం తడి ఆరిపోయింది, లైట్గా ఉంది తడి. ఇప్పుడు ఫ్యాన్ కింద పెట్టేస్తే నైట్కి ఆరిపోతాయి, పొద్దున కల్లా ఆరిపోతాయి ఫ్యాన్ కింద పెడితే. మా ఆయన వచ్చాడు. ఇదండి మా ఆయన గారు తిరిగి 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 ఇప్పుడు వచ్చాడు. పొద్దుననంగా వెళ్ళి. తాళం లేదా? ఇదో. కార్తీక దీపం సీరియల్ అయితే వస్తుందండి. చిక్కుడుకాయలు ఒలుస్తున్నా రేపటికి. ఈ పూట డిన్నర్ ఏమో దొండకాయ తాలింపు పొయ్యి మీద ఉంది, దొండకాయ తాలింపు చేస్తున్నా. ఈలోపు సీరియల్ ఖాళీగా ఎందుకు చూడడం, అందుకే చిక్కుడుకాయలు ఒలుస్తున్నా రేపటి కోసం.
ఇంకా డిన్నర్లోకి అయితే దొండకాయ తాలింపు ఒక్కటేనండి. టొమాటో పచ్చడి ఉంది అంతే. టొమాటో పచ్చడి, దొండకాయ తాలింపు. పప్పు చేద్దాం అనుకున్నా, దోసకాయ పప్పు. ఏంటో ఈ రోజు ఏంటో అనీజీగా ఉందండి నాకు. వంట కూడా ఇప్పుడు చేద్దాం అనుకోలే, కానీ బయట ఫుడ్ అంత మంచిది కాదు కదా, అందుకని దొండకాయ తాలింపు చేసి అన్నం పొయ్యి మీద పెట్టా. బయట ఫుడ్ కంటే బయట ఫుడ్ తినడం కంటే ఒక్క 10 నిమిషాలు ఒక పావు గంట కష్టపడితే ఒక కర్రీ అయిపోతుంది, అన్నం వండుకోవచ్చు. Homely food. ఇంకా మధ్యాహ్నం అయితే పప్పుచారు, చికెన్ ఫ్రై కూడా ఉంది. రాత్ర నిన్న నైట్ చికెన్ ఫ్రై చేసి పప్పుచారు చేశానండి. ఇంకా చికెన్ ఫ్రై అయితే ఉంది, పప్పుచారు అలానే ఉంది. మధ్యాహ్నం అయితే మేము భోజనంలో అదే తిన్నాము, పప్పుచారు చికెన్ ఫ్రై. అమ్మో, ఈ చిక్కుడుకాయలు ఒలిచేసరికి కనీసం ఏ 40 నిమిషాలు పడుతుంది. ఇంక పొద్దునంటే కుదరదు. 2 రోజులు ఆగామా ఇలా వాడిపోతాయి చూడండి, అక్కడక్కడ వస్తాయి ఇక వాడిపోయినవి, మళ్ళీ పడేయాల్సి వస్తుంది. బయట అయితే వర్షం పడేలాగుందండి, వాతావరణం అయితే చల్లగుంది. ఇంకా బట్టలు అయితే ఆరవు కదా, వర్షాలు పడేటప్పుడు బట్టలు ఎలా ఆరుతాయి. ఇక అందుకని ఈ స్టాండ్ అయితే నాకు భలే యూజ్ అవుతుందండి. ఫ్లిప్కార్ట్లో తీసుకున్న 1300, 1300. పైన ఫ్యాన్ అయితే స్లోగానే తిరుగుతుంది, బట్టలకే కదా సరిపోతుంది. ఇంకా వంటింట్లో అయితే పెట్టానండి స్టాండ్. ఇంకా సీరియల్స్ చూస్తూ చిక్కుడుకాయలు అయితే ఒలుస్తూ ఉన్నా. గోరు చిక్కుడు చాలాసేపు పడుతుంది కదా గోరు చిక్కుడు వలవాలంటే. ఇంకా కొంచెం కొంచెం ఒలుస్తూ సీరియల్స్ అయితే చూస్తూ ఉన్నా. ఇంకా డిన్నర్లోకి అయితే దొండకాయ తాలింపు అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా రైస్ అయితే వండేసా. దొండకాయ తాలింపు అయితే కంప్లీట్.
ఏంద్రా నవ్వుతున్నావు? చెప్పురా, నవ్వుతున్నావేంటి? అదే ఏంటో చెప్పురాదు, మేము నవ్వుతాం. కంప్లీట్. ఇంకా టైం అయితే 7:30 అంతే, 7:45 అయిందండి అంతే. కొంచెం వీలుంటే దోసకాయ పప్పు కూడా చేసేస్తా. ఏంటంటే ఒక్క కర్రీతో తినడం అంటే కొంచెం కష్టమే. మధ్యాహ్నం అంటే పప్పుచారులో చికెన్ ఫ్రై ఉంది కదా, నైట్ చేసింది, రోస్ట్ చేశానండి బాగా. మసాలా కారాలు బాగా ఎక్కువ వేసాం కదా, ఆయిల్ ఎక్కువే. ఇంకా పక్క రోజు మధ్యాహ్నం మిగిలితే ఇంకొంచెం రోస్ట్ చేసుకొని తినొచ్చు, బాగుంటుంది. ఇంకా రెండు కర్రీస్గా సరిపోయాయిలేండి, పప్పుచారు చికెన్ ఫ్రై. ఇంక ఇప్పుడు దొండకాయ తాలింపు ఒక్కటే అంటే కొంచెం కష్టమే తినడం, నిద్ర పట్టదు మళ్ళీ తృప్తిగా తినకపోతే. ఏముందిలేండి, కుక్కర్లోనే కదా, దోసకాయ పప్పు అయితే పొయ్యి మీద పెట్టేస్తాము. దొండి బట్టలు అయితే చూడండి, పోనీలేండి నాకు బట్టల స్టాండ్ ఉంది. కొంతమందికి అవైలబుల్ లేక కొంచెం ఇబ్బంది పడుతుంటారు వర్షాకాలం. ఇదైతే తీసుకోండి అబ్బా, అంత బడ్జెట్ ఏం కాదు, 1300 బట్టలు అయితే ఇద్దండి చాలానే పడతాయి. ఒక బకెట్ 1.5 బకెట్ దాకా పడతాయి బట్టలు, ఇబ్బంది ఉండదు. ఫ్యాన్ కింద పెట్టేస్తే ఆరిపోతాయి కదా బట్టలు. ఫ్లిప్కార్ట్లో తీసుకోండి, 1300 నాకైతే పడింది. మరి ఇప్పుడు రేట్ ఎలా ఉందో తెలియదు, నేను తీసుకొని అయితే 10 నెలలు అవుతుంది. బయట వాతావరణం అయితే చూడండి ఎంత చల్లగా ఉందో వాతావరణం. చెప్పులు ఇవి. ఇక్కడైతే లైట్ వెయ్యనండి పంచలో. ఇక్కడ తిరిగి హాల్లో లైట్ ఇక్కడ పంచ వరకు పడుతుంది. ఇక్కడ వేస్తే ఏంటంటే పురుగులు వచ్చేస్తున్నాయి, వర్షం పడుతుంది కదా, వర్షం పడుతుందనే కాదు, లైట్ వేసామంటే పురుగులు వచ్చేస్తాయి. అసలే ఇద్దండి మా ఆయన గారి లైట్ ఇది, మా ఆయన బోర్డుకి వేసుకున్నాడు ఈ లైట్, దీనివల్లే ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇంకా మేము కూడా వేసామనుకోండి ఇక్కడ, ఇంకా మొత్తం ఇంట్లోకి వచ్చేస్తాయి పురుగులు, లైట్ పురుగులు వస్తాయి కదా. ఎటు తిరిగి హాల్లో లైట్ కాస్త ఇక్కడికి పడుతుంది అనమాట. డోర్స్ అయితే ఏం బిగించి కూర్చోం కదా, డోర్స్ ఓపెన్ చేసే ఉంటాం. ఇంకా మా ఆయన లైటే సరిపోతుంది మాకు, ఇంకా స్ట్రీట్ లైట్ పడుతుంది. చందమామ కోసమే వేచి ఉన్న పైరులా గంపెడంత ఆశతోటి చూడనా, వానజల్లు కోసమే జోలపాట కోసం ఉయ్యాలలోను చంటి పాపలాగా, కోడి కూత కోసం తెల్లారుజాము పల్లెటూరిలాగా, ఆగనే లేదుగా చెప్పవా నేరుగా గుండెలో ఉన్న మాట. ఆ ఒకటి, ఆ రెండు, ఆ మూడు అంటూ మరి ఒక్కో క్షణాన్ని నేను లెక్క పెట్టనా. హవెల్లు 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 అంటూ గడియారాన్ని వెనక్కి నేను తొయ్యనా. అద్దండి, మా ఆయన గారు అయితే ముచ్చట్లు పెట్టాడు. ఏం ముచ్చట్లో ఏమో, ఆడవాళ్ళకు కూడా ఉండవేమో ఇన్ని ముచ్చట్లు. ఓకే అండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే చేయండి అబ్బా. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. Please support me. Dinner చేయండి, హెల్తీగా ఉండండి. గుడ్ నైట్ అండి అందరికీ. Bye friends.